ఈ ఏడాది రెండో సూర్యగ్రహణం అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడబోతుంది. భాద్రపద మాసంలోని అమావాస్య పితృపక్షం చివరి రోజున ఈ సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయితే ఈ గ్రహణ ప్రభావం మాత్రం మానవ జీవితంపై ఉంటుంది అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడనున్న సూర్యగ్రహణం వల్ల పన్నెండు రాసుల మీద ప్రభావం ఉంటుందని, ముఖ్యంగా రెండు రాసుల మీద అధిక ప్రభావం ఉంటుందని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఆ రెండు రాసులు ఏంటనేది తెలుసుకుందాం. సర్వపితృ అమావాస్య రోజున అంటే మహాలయ పక్షం రోజున అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం కన్యరాశిలో ఏర్పడుతుంది. దీంతో కన్యా మీన రాశులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా కన్యరాశికి చెందిన వ్యక్తులు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇదని జ్యోతిష్యులు అంటూ ఉన్నారు. అలాగే మీనరాశిలో రాహు సంచరిస్తున్న కారణంగా ఈ గ్రహ ప్రభావం ఆ రాశిపై ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. కనుక ఈ సూర్యగ్రహణంతో కన్యరాశికి మీనరాశికి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నందున ఈ జాతకులు అప్రమత్తంగా ఉండాలి అంటున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే ఈ సూర్యగ్రహణాన్ని అశుభంగా పరిగణిస్తారు. కనుక ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలని, సూర్యగ్రహణం సమయంలో పూజ, శుభకార్యాలు వంటివి చేయకూడదని వారు చెప్తున్నారు. అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే ఈ గ్రహణ సమయంలో రాహుకేతువుల శక్తి బలంగా ఉంటుంది కాబట్టి గ్రహణ సమయంలో తినడం, తాగడం వంటివి నిషేధం. ఇంకా ఈ గ్రహణాన్ని రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తారు. సూర్యుడి చుట్టూ ఎర్రని వలయాకారం ఏర్పడుతుంది. ఇది అమెరికాలో కనిపించే అవకాశం ఉంది.